జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం చివరి రోజుకు చేరుకుంది. ఈ రోజుతో ఎన్నికల ప్రచారం ముగియనున్న నేపథ్యంలో మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా సాగింది మీ ప్రచారం? ఓటర్లు ఏం చెప్తున్నారు?
గత 4 రోజులుగా జూబ్లీహిల్స్ ఓటర్లు వాళ్ళు మార్పు కోరుతూ ఉన్నారు. నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ యొక్క 10 రోజులు ఇక్కడ తిరిగిన తర్వాత కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మన నాయకులు అందరూ కూడా తిరిగిన తర్వాత ప్రజల ఒక ఆలోచన విధానం మారింది. మనం చూస్తూ ఉన్నాం, ఒక పార్టీ నిన్న ఒక ఉప ముఖ్యమంత్రి గారు క్రైస్తవులందరూ మాకే ఓటేయాలన్నారు. అంటే మతం ఆధారంగా ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఇటు ముఖ్యమంత్రి గారు కూడా ముస్లింలందరే బీజేపీకి, మన కాంగ్రెస్కి వేయాలి, బీజేపీని ఓడగొట్టాలని మాట్లాడుతూ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరు కూడా బీజేపీతో భయపడతా ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో భయపడుతుంది, కాంగ్రెస్ పార్టీ బీజేపీతో భయపడుతుంది. ఈ రెండు పార్టీలు కూడా మతం ఆధారంగానే ఓట్లు అడుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళిద్దరు కూడా మర్చిపోయేది ఏంటంటే, ఒకవైపు క్రిస్టియన్స్ ఓట్లు ముస్లిం ఓట్లు కలిపితే 20% ఉంటుంది. 80% ప్రజల గురించి వాళ్ళు మాట్లాడలేదు. 80% ప్రజలు ఈరోజు మతం కోరట్లే, వాళ్ళు కోరేది జూబ్లీహిల్స్ అభివృద్ధి. అభివృద్ధి కోరటానికి ఈరోజు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధి మార్గంలో పోయేది బీజేపీ. నరేంద్ర మోదీ గారు దేశాన్ని పెట్టేటువంటి అభివృద్ధి మార్గంలో ఇదే ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన మార్పు సరళి ఏతుందో జూబ్లీహిల్స్ ఉన్నది. తప్పకుండా బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారు మంచి మెజారిటీ గెలుస్తారని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉన్నది.
ఈ 80% ఓటర్లు మీ వైపు ఉన్నారా? అసలు బీజేపీకి ఎందుకు ఓటేయాలి? బీజేపీ గెలిస్తే అక్కడ ఏమైనా అధికారంలో ఉందా? ఏం చేస్తుంది బీజేపీ అనేది కూడా ప్రధాన ప్రశ్న.
మీ అధికారంలో లేము కాబట్టే మాకు ఓటు వేయండి. ఎందుకంటే అధికారంలో రెండు పార్టీలు కూడా ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ కేటీఆర్ గారే ఏం చేశారు ఒక్కసారి చూడండి జూబ్లీహిల్స్కు. తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ యొక్క ఏదైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారి దగ్గరే ఉంది, ఏం చేశారు? రోడ్లు గతుకులు కానీ, మోరీ వాసలు కానీ, ఓపెన్ మ్యాన్ హోల్స్ కానీ, షాకులు కొట్టే కరెంటు తీగలు కానీ, ఇవన్నీ కూడా ఎవరు చేసేది? వాసన వస్తుంటుంది ఎక్కడ నించుంటే. ఈ కారణాలన్నీ ఏంది? ఎవరు దీనికి? కేవలం ఈ రెండు పార్టీలు. కాబట్టి ఈ ప్రశ్నలు అడిగేటానికి వారి గొంతుకై, ప్రజల గొంతుకై, ప్రజల ఒక సమస్యల్ని ప్రజల ఒక కోసం ప్రశ్నించే గలం కావాలి. కాబట్టి బీజేపీకి ఓటేయాలి.
చివరిగా జూబ్లీహిల్స్ ఓటర్లకు ఏం చెప్తారు? ఏమైనా విజ్ఞప్తి చేస్తారు?
మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు కాంగ్రెస్ని గెలిపిస్తే ఇక్కడ మొత్తం మతము అవి మాత్రమే ఉంటుంది. మీరు బీఆర్ఎస్ని గెలిపిస్తే వాళ్ళ పార్టీలో ఉంటారా లేదా అని తెలియదు. సహానుభూతితో ఓట్లు కాదు కావాల్సింది, మీకోసం పనిచేసే వ్యక్తి కావాలి. బీజేపీని గెలిపించి బీజేపీ యొక్క క్యాండిడేట్ మీ సేవకుడుగా మీ మధ్యలో ఉండి మీ అభివృద్ధి కోసము, మీ సమస్యల కోసం పోరాడతారు. కాబట్టి బీజేపీని గెలిపించాల్సిందిగా, మీ యొక్క గొంతుకై ప్రశ్నించే గొంతుగా అసెంబ్లీలో పంపించాలని చెప్పేసి జూబ్లీహిల్స్ ప్రజలను కోరుతూ, రేపు రాబోయేటటువంటి తెలంగాణ రాజకీయ మార్పులు కూడా మీ ద్వారానే మనం మొదలు పెడదాం, నాంది పలుకుతామని చెప్పి కోరుతా ఉన్నాను.
ఇది ప్రశ్నించే గొంతుకను అసెంబ్లీలోకి పంపించాలని, బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డిని గెలిపించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కోరుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ మనోరంజన్తో అజయ్, 10TV, Hyderabad.